జగన్ ప్రభుత్వ హయాంలో రేషన్ డీలర్ల వ్యవస్థ నిర్వీర్యం చేసే చర్యలు తీసుకున్నారని ఏపీ రేషన్ డీలర్ల సంఘం ఆరోపించింది. 29 వేల మంది రేషన్ డీలర్ల ద్వారానే సరుకులు పంపిణీ చేయాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం డీలర్లకు పునర్జన్మ లాంటిదని సంఘం అధ్యక్షుడు మాధవరావు అన్నారు. ఎండీయూ వ్యవస్థను రద్దు చేసి రేషన్ డీలర్ల ద్వారా సరుకులు పంపిణీ చేసేలా తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. జూన్ 1న రేషన్ దుకాణాల వద్ద అలంకరణ చేసి పండుగ వాతావరణంలో సరుకులు పంపిణీ చేస్తామన్నారు. ప్రతి డీలర్కు 25,000 నుంచి 30,000 ఆదాయం వచ్చేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు.
గత 5 సంవత్సరాలు మేము ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చినాక వారు మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే దీన్ని అమలు చేయడం జరిగింది. మా మీద నమ్మకంతో పంపిణీ బాధ్యత మాకు అప్పచెప్పినప్పుడు ఎండిఓలు ప్రజల్లో కూడా ఎండిఓలు మాకు ఇంటికి వచ్చేస్తారని అపోహ వాళ్ళకి అదొక ఆదరణ ఉంది. ఈ రోజున మా డీలర్లందరూ కూడా కార్డుదారులు ఎవరిని కూడా వెయిటింగ్ చేయకుండా, క్యూ లైన్ లేకుండా ఖచ్చితంగా అవసరమైతే ఇంకా 2-3 గంటలు ఎక్కువ పనిచేసైనా కానీ మేము కార్డుదారులందరికీ కూడా సరుకులు పంపిణీ చేయాలని చెప్పి మా డీలర్లందరికీ కూడా ఈ సమావేశం సందర్భంగా ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీంట్లో దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, బెడ్ రీడర్స్ కానీ ఎవరున్నా సరే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపుగా మా డీలర్లే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి డోర్ డెలివరీ సరుకులు అందజేసే బాధ్యతను కూడా మేము తీసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా మనందరికీ మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మేమంతా నిజాయితీగా పనిచేసేటట్టుగా డీలర్లందరినీ కూడా సమాయత్తం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.